అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 23rd July Wednesday. International markets performance అలాగే మన మార్కెట్స్ ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో జపాన్ 3 శాతానికి పైగా లాభపడింది. చాలా స్ట్రాంగ్ trading ట్రెండ్ మనం జపాన్ మార్కెట్స్లో చూస్తున్నాం. ఎందుకంటే Trump announces massive trade deal with Japan, setting tariffs at 15%. కేవలం 15% మేర మాత్రమే టారిఫ్స్ విధిస్తూ డొనాల్డ్ ట్రంప్ నిర్ణయం తీసుకున్న తరుణంలో జపాన్ చాలా స్ట్రాంగ్గా గెయిన్స్ మనం చూసాం. ఎందుకంటే గతంలో 25 నుంచి అంతకంటే ఎక్కువ టారిఫ్స్ విధించాలని చెప్పి ఆయన గతంలో భావించినప్పటికీ దాన్ని కేవలం 15 శాతానికి పరిమితం చేయడం వల్ల స్టాక్స్లో గెయిన్స్ అయితే చూసాము, ఎస్పెషల్లీ మనకి జపాన్లో. అలాగే Japan auto stock soar on report of lower tariffs. Toyota 11% మేర strong gains, strong trading trends Asian markets నుంచి మనం చూస్తున్నాం. హాంకాంగ్ 0.5% మేర, షాంఘాయ్ కూడా దాదాపుగా 0.5% మేర లాభాలతో కొనసాగుతున్న తరుణంలో మన మార్కెట్స్లో కూడా కొనుగోళ్ల మద్దతు కొద్దిగా ఉండే అవకాశం అయితే ఉంది. గోల్డ్ $3,433 దగ్గర ట్రేడ్ అవుతుంది. అలాగే ఆయిల్ $68-69 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అయితే ఏం లేవు. బట్ జపనీస్ది ఎంత మేరకు పాజిటివ్ తీసుకుంటారని కూడా మార్కెట్స్ మనం గమనించాలి. స్టాక్స్ పరంగా అంటే మన దగ్గర ఉన్న స్టాక్స్ పరంగా చూస్తే ఇవాళ చాలా స్టాక్స్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న కంపెనీల జాబితాలో ఉన్నాయి. ABRL, ABREL, Bajaj Housing Finance, Bikaji, Cigniti, CMS, Doctor Reddy's, Force, Infosys, Mass Financial, Mahindra Holidays, Oracle, అలాగే SRF, Syngene International, Syrma SGS, Thyrocare ఇవన్నీ కూడా కంపెనీస్ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్న జాబితాలో ఉన్నాయి. Paytm నేను అనూహ్యమైన లాభాల్లోకి రావడం, రెవెన్యూ కేవలం 0.5 శాతానికంటే తక్కువగా పెరిగినప్పటికీ కూడా నెట్ ప్రాఫిట్స్ 122 కోట్ల రూపాయలు అనౌన్స్ చేయడం అనేది ఒక పాజిటివ్ అంశం. గతంలో ఇదే క్వార్టర్లో 544 కోట్ల రూపాయల నికర నష్టాన్ని అనౌన్స్ చేసిన కంపెనీ ఇప్పుడు ప్రాఫిట్స్లోకి రావడం అనేది ఒక మేజర్ అప్సైడ్గా చూడవచ్చు Paytmకి. జెన్సార్ రెవెన్యూ 1.5-2% మేర పెరిగింది, ప్రాఫిట్స్ 3.2% మేర పెరిగాయి. Dixon టెక్నాలజీస్లో రెవెన్యూ 95% మేర పెరిగింది, మార్జిన్స్ దాదాపుగా సేమ్ 3.8% దగ్గర ఉన్నాయి. నెట్ ప్రాఫిట్ కూడా దాదాపు 68% మేర పెరిగింది when compared with same quarter in the last year. Dalmia Bharat revenue 0.5% మేర పెరిగింది, ప్రాఫిట్స్ 179% మేర మనకి పెరిగాయి. ఈవెన్ ఎక్సెప్షనల్ లాస్ కూడా కంపెనీ అనౌన్స్ ఒకటి చేయడం అయితే చూసాం. యునైటెడ్ బ్రెవరీస్ రెవెన్యూ 16% మేర పెరిగింది, ప్రాఫిట్స్ కేవలం 6 శాతానికి మాత్రమే పరిమితం అయ్యాయి. ఇలా స్టాక్స్ పరంగా రిజల్ట్స్ అనౌన్స్ చేసిన వాటిలో జేఎస్డబ్ల్యూ ఇన్ఫ్రా మనం పదే పదే అనేక సందర్భాల్లో మాట్లాడుకున్న స్టాక్ రెవెన్యూ 21% మేర పెరిగింది, ప్రాఫిట్స్ 32% మేర పెరిగాయి, ఎబిటా 32% మేర పెరిగింది.
ఇవన్నీ కూడా పాజిటివ్ అంశాలు. ఇక BGR ఎనర్జీ స్టాక్స్ పరంగా చూస్తే BGR ఎనర్జీకి గతంలో 2,600 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని తమిళనాడు పవర్ కార్పొరేషన్ ఒకటి ఇచ్చింది. అయితే non fulfilment of project obligations అంటే అనుకున్న స్థాయిలో ఆబ్లిగేషన్స్ని వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోవడం, ఇన్సూరెన్స్ కంప్లైన్స్ ఇష్యూస్ తరుణంలో ఈ ప్రాజెక్ట్ని తమిళనాడు కార్పొరేషన్ రద్దు చేసింది. దీంతో BGR ఎనర్జీకి ఇది ఒక మేజర్ షాక్ లాంటిది. ఒబరాయ్ రియాలిటీ అండ్ లోధా డెవలపర్స్కి సంబంధించిన స్టాక్స్ని ఫ్లోర్ ప్రైజ్ని డిస్కౌంట్లో విక్రయిస్తున్న తరుణంలో కొద్దిగా ఈ స్టాక్స్లో మనకి యాక్టివిటీ ఉండవచ్చు. సీమెన్స్ ఎనర్జీకి ఒక నెగిటివ్ న్యూస్ ఏంటి అంటే రష్యా ఆర్బిట్రేషన్ కోర్టు 444 కోట్ల రూపాయలతో పాటు 8% మేర ఇంట్రెస్ట్ కూడా విధిస్తూ ఒక ఆర్బిట్రేషన్ తీర్పు చెప్పింది. Jindal Steel and Power, the company has officially change its name to Jindal Steel Limited, ఆ పేరు నుంచి పిలుస్తారు. ఇక TilakNagar ఇండస్ట్రీస్ ఒక క్లారిటీ ఇచ్చింది, ఎలాంటి స్ట్రాటజిక్ ఆపర్చునిటీస్ లేవు, ఎందుకంటే ఇంపీరియల్ బ్లూ బ్రాండ్ వాళ్ళు కొనుగోలు చేయబోతున్నారన్న ఒక వార్తల తరుణంలో స్టాక్లో అయితే నిన్న చాలా స్ట్రాంగ్ జంప్ అయితే చూసాం. ఆల్ టైమ్ హై దగ్గర స్టాక్ అయితే ట్రేడ్ అవుతుంది, బట్ అలాంటిది ఏది లేదు అని చెప్పి TilakNagar ఇండస్ట్రీస్ ఎక్స్చేంజ్లకు సమాచారం ఇచ్చింది. కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి ఒక పాజిటివ్ అంశం ఏంటంటే గతంలో ఎన్హెచ్ఏఐ సస్పెన్షన్ విధించింది వాళ్ళ రామన్న కుట్టుకర ఇన్ఫ్రా సంబంధించి. అయితే ఇది ఎక్స్పైర్ అయిపోయిన తరుణంలో వీళ్ళు కొత్త ప్రాజెక్ట్స్ని బిడ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుంది కేఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్. సో ఇవి స్టాక్స్ పరంగా చూస్తే ఇంకా చాలా స్టాక్స్ ఉన్నాయి. స్పెసిఫిక్గా మీకు ఏదైనా స్టాక్ మీరు ట్రాక్ చేస్తున్నారు లేదా మీరు ఇన్వెస్ట్ చేసిన స్టాక్ ఏదైనా ఉంటే ఇక్కడ చాలా స్టాక్స్ ఉన్నాయి, వాటిని మీరు ఒక్కసారి పాస్ చేసుకొని కూడా చదువుకోవచ్చు. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Dalal Street decked up for the debutants ball. దాదాపుగా 1,15,000 కోట్ల రూపాయల ఐపీఓస్ సిద్ధంగా ఉన్నాయి. వీటికి తోడు 1.5 లక్షల కోట్ల రూపాయల ఐపీఓస్ ఇంకా రావడానికి సిద్ధంగా ఉన్నాయి. సో మార్కెట్ని షేకప్ చేయడానికి దాదాపు 2.5-3 లక్షల కోట్ల రూపాయల ఐపీఓలు సిద్ధంగా ఉన్నాయి. టాటా క్యాపిటల్ 17,200 కోట్లు, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ 15,000 కోట్లు, ఐసిఐసిఐ ప్రూ 10,000 కోట్లు, ఇలా ఇవన్నీ కూడా కంపెనీస్ ఐపీఓస్ కోసం సిద్ధమవుతున్నాయి. Factories start humming with festive frenzy, brands plan to ramp up premium production by 10 to 20%. ఇక్కడ నుంచి ఫెస్టివ్ సీజన్ స్టార్ట్ కాబోతోంది. దసరా, దీపావళి, న్యూ ఇయర్, క్రిస్మస్ ఇవన్నీ కూడా వీటి తరుణంలో కంపెనీస్ కొద్దిగా సిద్ధమవుతున్నాయి తమను తాము ప్రొడక్షన్ పెంచుకొని. Dress to chill, EQT Bain race for Whirlpool India. So వర్ల్పూల్ని కొనుగోలు చేయడానికి ఈక్యూటీ బెయిన్ కంపెనీస్ పోటీ పడుతున్నాయి. హావెల్స్ అండ్ రిలయన్స్ వెనక్కి తగ్గిన తరుణంలో మిగిలిన కంపెనీస్ సిద్ధమవుతున్నాయి. SEBI shares Jane Street probe details with SEC. Securities Exchange కమిషన్కి యుఎస్లో ఉన్న ఈ కంపెనీకి జేన్ స్ట్రీట్ చేసిన ప్రోబ్ సమాచారాన్ని సెబీ వాళ్ళతో షేర్ చేసుకుంది. సో ఇదొక అప్డేట్ పరంగా. ఎటర్నల్ స్టాక్స్ నిన్న ఓవరాల్గా నిఫ్టీ స్టార్స్తో పోలిస్తే ఎటర్నల్ మార్కెట్ క్యాప్ చాలా స్ట్రాంగ్గా పెరగడం చూసాము. ఫస్ట్ క్వార్టర్లో 10 శాతానికి పైగా stock soars 10% despite fall in first quarter profit. మొదటి క్వార్టర్లో ప్రాఫిట్స్ అంతంత గొప్పగా లేకపోయినప్పటికీ కూడా హ్యూజ్ పొటెన్షియల్ అండ్ బ్లింకిట్ కనబరుస్తున్న జోరును బట్టి చూస్తే ఇంకా ఎక్కడికో స్టాక్ వెళ్ళే అవకాశం ఉందన్న ఒక ఆలోచన నేపథ్యంలో స్టాక్ ఇవాళ నిన్న 10% దాకా పెరిగింది.
Paytm లాభాల్లోకి రావడం, స్టాక్లో జంప్ చూసాం. Dixon టెక్నాలజీస్ ప్రాఫిట్స్, అలాగే Dixon మొబైల్ విభాగానికి సంబంధించి దాదాపు 131% మేర జంప్ అయితే కనిపించింది. పిఎస్బీస్ తమ ఇన్సూరెన్స్ యూనిట్స్ని డైవెస్ట్మెంట్ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. Like Canara Bank, Bank of Baroda, Bank of India, PNB, SBI లాంటివి ఒక అప్డేట్గా అయితే ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే Business Standard, 8th pay commission government gets staff wish list ఒకటి, డబ్బులు రాబోతున్నాయి వాళ్ళకి. Rosneft stake sale in Nayara hits EU sanctions road block. Okay, ఇవన్నీ కూడా ఫస్ట్ పేజ్లో అంశాలు. TilakNagar ఆల్ టైమ్ హిట్ చేసింది, డబుల్ అయిపోయింది ఇయర్లోనే. ఎటర్నల్ 10.5% మేర, Shree Cements all time hit చేసి 2.5% మేర, ఏజే గ్రీన్ ప్యాక్ రెగ్యులర్ వాల్యూమ్స్తో పోలిస్తే 84 రెట్ల అధిక వాల్యూమ్తో స్టాక్ పెరిగింది. స్టాక్లో కూడా 15% మేర జంప్ అయితే చూసాం. ఎస్ఎంఎల్ ఇస్యూజు 10% దాకా పెరిగింది. గోదావరి బయో రిఫైనర్స్కి చైనీస్ పేటెంట్ ఒకటి, వాళ్ళ యాంటీ క్యాన్సర్ మాలిక్యూల్కి చైనీస్ పేటెంట్ దక్కిన తరుణంలో స్టాక్ ఒక 5% దాకా పెరిగింది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.